అయితే ఇప్పుడు అందరూ నటించగలరు, కానీ కొందరికి కొందరికి ఆ రంజకత్వం ఉంటుంది.
కరెక్ట్.
అలా చాలామంది యాంకర్లు వస్తున్నారు, కొన్ని వందల మంది వస్తున్నారు.
అవును అవును.
వాళ్ళందరిలో లేనిది సుమగారిలో ఉంది.
నేనేమంటానంటేనండి, ప్రతి వాళ్ళకి ఒక కెరియర్ అంటూ ఫిక్స్ అయి ఉంటుంది. ప్రతి వాళ్ళకి
నా ఉద్దేశం ఏంటంటే, అంటే అది వ్యక్తిత్వంలో నుంచి వచ్చిందా?
అవును,
మీ మీకు ఎదురైన అనుభవాలు, మీరు లైఫ్ను చూసిన విధం, మీరు చదివిన పుస్తకాలు, లేదా మీకు ఎదురుపడిన వ్యక్తులు, రకరకాలుగా మీ వ్యక్తిత్వం మౌల్డ్ అవుతూ వచ్చింది కదా, ఆ వ్యక్తిత్వమే యాంకరింగ్లో రిఫ్లెక్ట్ అవుతుందా?
మౌల్డ్ అయింది. అవును, కరెక్ట్.
అంతేనంటారా?
అవునండి, ఎందుకంటే ఒక యాక్టర్గా క్యారెక్టర్స్ ప్లే చేస్తాం.
అంటే ఆన్సర్ నేను చెప్పి దాన్ని మీతో కమిట్ చేయించట్లేదు కదా, అలా ఏం లేదు
లేదు, ఆనంద బ్రహ్మ అయిపోతుంది. లేదు లేదు, కానీ నేను అదే అంటాను, చాలా మంది అడిగినప్పుడు యాక్టింగ్ అనేది మనం క్యారెక్టర్ ప్లే చేస్తున్నాం, కానీ యాంకర్గా ఉన్నప్పుడు మన వ్యక్తిత్వం, మన యాటిట్యూడ్, మన క్యారెక్టర్ని మనం ప్లే చేస్తున్నాం సో suma అంటే నేనే, నేను ఇంట్లో ఎలాగైతే ఉంటానో బహుశా మరీ అంత వైబ్రెంట్ గాను అంత ఎనర్జెటిక్ గాను నేను ఉండాల్సిన అవసరం లేదు, కానీ అదే సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఇంట్లో కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
కదా. అంతే.
అదే suma మళ్ళీ తెర మీద మేకప్ వేసుకొని మైక్ పట్టుకుని కనిపిస్తుంది. అందుకని ఇది నా వ్యక్తిత్వం. యాంకరింగ్ అనేది is my character, it's my attitude.
అదే అంతే
So ఎవరైనా వచ్చి నీలాగా చేయాలనుకుంటున్నావు అంటే నువ్వు నాలాగా చేయలేవు, ఎందుకంటే ఇది నేను, నువ్వు నీలాగే చేయాలి.
అంతే అంతే అండి, అంతే.
You have to be yourself.
అవును.
When you are present at that moment you can do it. అంతే. నేను అలా చేయాలి ఇలా చేయాలి అనుకున్నప్పుడు అది చాలా కష్టం అయిపోతుంది, ప్రెషర్ అయిపోతుంది చాలా.
మీ స్థాయికి వెళ్ళిన యాంకర్లు బహుశా ఒక్క దశలో పెప్సీ ఉంగల్ చాయిస్ ఉమా తమిళంలో, తెలుగులో మీరు, ఇంకా భారతదేశంలో యాంకరింగ్గా ఇంత లాంగ్ కెరియర్ ఉండి ఇంత జనరంజకత్వం ఉన్నవాళ్ళు బహుశా లేరు అనుకుంటారు.
తమిళంలో అవును
పాకిస్తాన్లో ఒక ఆవిడ ఉన్నారు, బుష్రా అన్సారీ అని.
అవును, మీరు చెప్పారు నాకు అంతకు ముందు, నేను ఆవిడ వీడియోస్ చూశాను. She is absolutely amazing. Bushra Ansari ఆవిడ ప్లే చేసే క్యారెక్టర్స్, ఆవిడ కండక్ట్ చేసే విధానం చాలా బాగుంటుంది.
అవును, అట్లా అనుకుంటే మీ పంచావతారం ఇవన్నీ కూడా అద్భుతం కదా.
అంటే నేను ఇందాక ఒక విషయం చెప్పాలనుకున్నానండి మీకు. ప్రతి వాళ్ళకి ఎలాగైతే ఒక పర్టికులర్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ డెవలప్ అవుతుందో అలాగే ఒక కెరియర్ కూడా ఉంటుంది. మనం దాన్ని సరైన మార్గంలోకి ఎంచుకోవడంలోనే సక్సెస్ ఉంది. సో నేను I was meant to be an anchor. నన్ను తీసుకెళ్ళి మీరు ఒక సింగర్ని చేయాలంటే నేను పాడుండేదాన్ని, కానీ ఎప్పటికీ నేను ఆ రేంజ్కి రీచ్ అవ్వలేను.
అది అది కరెక్ట్ కరెక్ట్
నేను ఆ రేంజ్కి రీచ్ అవ్వలేను. నేను నాలో ఉండేటువంటి ఈ యాటిట్యూడ్కి, నా సెన్స్ ఆఫ్ హ్యూమర్కి నేను యాంకరింగ్ అనే రంగం ఎంచుకున్నాను కాబట్టి నేను సక్సెస్ అవ్వగలిగాను.
అంతే, Correct correct.
So
Lata Mangeshkar గొప్ప గాయని, ఆవిడ సంగీత దర్శకత్వం కూడా వహించారు, కానీ ఆ విషయం మీద మనకు ఫోకస్ ఉండదు, అది మనకి పెద్దగా ఆసక్తి ఉండదు.
అవును, కరెక్ట్, అంతే అంతే.
ఆవిడ సింగరే అంతే, suma గారు యాంకరే. suma గారు సినిమాలు ప్రొడ్యూస్ చేయొచ్చు, suma గారు టీవీ ప్రోగ్రామ్స్ ప్రొడ్యూస్ చేయొచ్చు, ఏది చేసినా కానీ మీరు అంతే అంతే.
అవును. ఇంకోటి, నా మెయిన్ కెరియర్ ఏదైతే ఉందో అది నేను ఎప్పుడైతే ఎంచుకున్నానో, ప్రాబ్లీ అందరికీనండి అరౌండ్ Eighteen to twenty one twenty two ఆ టైంలో కల్లా డిసైడ్ అయిపోతుంది వాళ్ళు ఏ వైపుకు వెళ్ళాలి అనేది. మనకి యూనివర్స్ నుంచి సిగ్నల్స్ వచ్చేస్తూ ఉంటాయి. దాన్ని కరెక్ట్గా మనం అందిపుచ్చుకొని అందిపుచ్చుకొని ఆ వైపుగా వెళ్తూ ఉంటే మనకి ఇంకా ఇంకా పాజిటివ్ థింగ్స్ అటాచ్ అవుతూ ఉంటాయి ఆ టైంలో.
ప్రకృతి సంకేతం.
So that is what happen to me.
తదుపరి ప్రశ్నకి వెళ్ళే ముందే నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీకు కాదు, మీకు కాదు, జనానికి జనానికి మీరంతా ఎలాగా ఈవిడ మేడం అభిమానులు, నేను అలాగే అభిమాని.
జనానికి thank you అండి.
కాబట్టి మొదటి నుంచి అంటే వీరి కెరియర్ని పరిశీలిస్తూ వచ్చిన వాళ్ళలో నేను ఒకడిని అనమాట. మీ సహస్ర ఫండ్ పివి నరసింహారావు గారు రాసిన వెయ్యి పడగలు చూశాను నేను.
అబ్బా, వెయ్యి పడగలు.
తర్వాత రావోయి చందమామ బహుశా మీ ఫస్ట్ సీరియల్ కదా?
అవును. లేదండి, రావోయి చందమామ కల్లా నేను కొంచెం లెజెండరీ యాక్ట్రెస్ని.
అలాగా?
రావోయి చందమామ నైంటీ ఫైవ్, నేను నైంటీ వన్లో వచ్చాను ఇండస్ట్రీకి.
ఫోర్. ఓకే ఓకే. సహస్ర ఫండ్ అండి
కానీ సహస్రపణ్ కూడా ఇంచుమించు నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ ఆ టైంలోనే.
అలాగా? చాలా చిన్న పిల్లలాగా ముగ్ధ ముగ్ధత్వంతో కదా
దాందే ఉందండి, ఇప్పటికీ అలాగే ఉంటాను.
చాలా అందంగా ఉంటారు అందులో. అంటే ఇప్పుడు అందంగానే ఉన్నారు, అది కాదు నా ఉద్దేశం.
అదే అదే
ఆ టైం ఎలా ఉంది ఒకసారి?
నేను ఇంటర్మీడియట్ ఇంకా క్లాసెస్ మొదలవ్వని టైంలో టెలివిజన్ ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటి దూరదర్శన్ మాత్రమే ఉన్నటువంటి కాలం. అప్పట్లో మాకు సినిమా షూటింగ్స్తో కానీ టీవీతో కానీ మా నాన్నగారి వైపు ఏడు తరాలు, మా అమ్మగారి వైపు ఏడు తరాలు ఎవరికీ ఎటువంటి సంబంధము లేదు అసలు ఈ ఫీల్డ్తో. మా అమ్మ ఇంట్రెస్ట్ కొద్దీ నాకు డాన్స్ నేర్పించారు కాబట్టి ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ చూసి నన్ను ప్రోగ్రాంలోకి ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసిన తర్వాత కాల్ వచ్చింది, వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలా మీ అమ్మాయిని ఒక ప్రోగ్రామ్కి అడిగారని. దాని మీద మా అమ్మ నాన్న రాత్రంతా చాలా చర్చ జరిగింది, ఎందుకు పిలిచారు, పంపించాలా వద్దా. దీని అప్రూవల్ కోసం మా అమ్మమ్మని అడగడం జరిగింది. ఆవిడ కూడా సరదాగా ఓకే పంపించన్న తర్వాత అప్పుడు మా ఫ్యామిలీ అప్రూవల్తో అందరి సంతకాలతో ఆల్మోస్ట్ నేను ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను.
Okay okay
నాకు అమ్మా నాన్న చదవమన్నారు, చదువుతున్నాను. అమ్మా నాన్న షూటింగ్ చేయమన్నారు, చేస్తున్నాను. అంతకన్నా ఇంకే ఇంట్రెస్టు లేదు దేని మీద.
very good.
So చేయడం అనేది మొదలుపెట్టినా ఆ తర్వాత కొంచెం ఇబ్బంది పడ్డాను. అప్పటి వరకు డాన్స్లో నేను ఏదో సోలో పర్ఫార్మెన్సెస్ అవి చేస్తున్నాం, లేకపోతే ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా ప్రోగ్రాంలు చేస్తున్నాం. కానీ హీరో హీరోయిన్ రొమాంటిక్ సీన్లు, లవ్ సీన్లు అనేసరికల్లా నాకు ఏడుపు వచ్చేసింది. పక్కకి వెళ్ళిపోయి నేను ఈ సీరియల్ చెయ్యను, నేను ఈ షూటింగ్ చెయ్యను అని మొండికేసి కూర్చుంటే అమ్మ లేదమ్మా, అందులో ఏంటి సన్నివేశం, హీరో భుజం మీద చెయ్యి వేస్తాడు, వాడు నా భుజం మీద చెయ్యి వేయకూడదు. ఇది నేను ఫైనలీ దానికి ఒప్పించి ఆ తర్వాత అదొక చిన్న ఏమంటారు, అదే చాలా పెద్ద పర్వతం బద్దలైనట్టు అనిపించింది నాకు అది ఆలోచిస్తే. ఇప్పుడు తర్వాత విచ్చలవిడిగా నేను ఎపిసోడ్స్ చేయడం మొదలెట్టాను దూరదర్శన్కి. అండ్ అప్పట్లో డైలీ సీరియల్స్ మీద ఏదో ఒక కేసు నడుస్తూ ఉంది కాబట్టి ఓన్లీ సింగిల్ ఎపిసోడ్సే చేస్తూ ఉన్నాను. దూరదర్శన్ వర్కింగ్ ఇప్పుడు వర్కింగ్కి అసలు సంబంధమే లేదు. ఇప్పుడు టెలివిజన్ స్టార్స్కి ఏ రేంజ్ ఆఫ్ పాపులారిటీ ఉంది, టెలివిజన్ స్టార్స్ ఏ రేంజ్లో సంపాదిస్తున్నారు, దాన్ని మనం అప్పటి దూరదర్శన్ రేట్లతో అసలు పోల్చడానికి లేదు. కానీ మాకు అది మాతృ సంస్థ.
కానీ అది మీకు ఇప్పటికీ మిమ్మల్ని అలా గుర్తుంచుకునేలాగా చేసింది కదా!
అవును అవును
ఆ టైంలో ఉన్న ఆ టైంలో ఉన్న వాళ్ళలో ఇప్పటికీ పనిచేస్తూ కనిపిస్తోంది మీరు మీరు ఒకళ్ళు, మీరు గారు ఒకళ్ళు.
అవును, కెమెరామెన్ మీరు గారు,
మీరిద్దరే యాక్ కెమెరామెన్ మీరు గారు యాక్టివ్‌గా కనపడుతూ ఉన్నారు ఇంకా.
కరెక్ట్. యమునా కిషోర్ గారు ఎవరో ఇప్పటి వరకు మీకు తెలియదు, ఎందుకంటే ఆయన తెర వెనకాల ఉన్నారు, ఇప్పుడు తెర ముందుకొచ్చారు. ఇలాంటి ఇంటర్వ్యూ షోస్ని కాఫీ విత్ యమునా కిషోర్తో మన ముందుకు తీసుకొస్తున్నారు. మీరు చూసేటువంటి అనేక అనేక యాడ్స్ వెనకాల ఉండేటువంటి డైరెక్టర్ ఆయనే. మరి ఆ డైరెక్టర్ గారు ఇంటర్వ్యూ చేస్తే ఎలా ఉంటుంది? ఒక బాలు గారితో, విశ్వనాథ్ గారితో, ఎంతోమంది మహామహులతో వర్క్ చేసినటువంటి ఆ డైరెక్టర్ గారు, వారితో పర్సనల్ ర్యాపో కూడా షేర్ చేసే ఆ డైరెక్టర్ గారు వారిని ఇంటర్వ్యూ చేస్తే ఎలా ఉంటుంది అనేది Koffee with Yamuna Kishore. Coffee బాగుంది, ప్రోగ్రామ్ కూడా బాగుంటుంది, సబ్స్క్రైబ్ చేయండి.